రాజకీయంలో ఎవరైతే ఉన్నారో, ప్రభుత్వంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళ దొంగలు అయితే మేము రైతుల మీద ఊర్లలో ఉన్నాం, ఎవరిని చూస్తాం సార్? ఈ ఫోన్లలోనే చూస్తాం, టీవీలలో చూస్తాం, మాకేం తెలియదు. ఏమంటేనేమో వాళ్ళని ఇప్పుడు కాదు వాళ్ళ ఆట, వీళ్ళు ఇప్పుడు మాతో ఆడుకుంటారు కదా మమ్మల్ని, టైం పాస్. కొడుకులని ఒక్కొక్కరిని ఓట్లప్పుడు చెప్తాము. మా ఆయుధం ఒకటే ఓటు, ఓటుతోనే వాళ్ళకి బుద్ధి చెప్తాం.
ఇప్పుడు అంతేనా? ఇప్పుడు మరి ఇప్పుడు ఎన్నికలు రాబోతున్నాయి త్వరలో.
మాట్లాడుతున్నాయి సార్.
ఈ అంతా ఈ యూరియా కొరత కావచ్చు, రైతులకు రుణమాఫీ కాలే అని కొంతమంది అంటున్నారు. ఇవంతా ప్రభావం చూపెట్టే అవకాశాలు ఉంటాయా?
ప్రభావం అంటే ఏం సార్, ఎలక్షన్ టైంలో మా తన చాకులు లేవు, బాంబులు లేవు. ఓటు ఓటు పెద్ద ఏకే 47 అంటే ఓటే. దబాయించి గుద్దుడు గుర్తినంటే కొడుకులు పట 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 చచ్చిపోవాలి.
మరి కాంగ్రెస్ వాళ్ళు ఏమంటున్నారు అంటే ప్రజలంతా ఓట్లు ఎప్పుడెప్పుడు వస్తాయా అని వెయిట్ చేస్తూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీకి ఎప్పుడెప్పుడు ఓటేద్దామా, ఎప్పుడెప్పుడు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించుకుందామా అని చూస్తూ ఉన్నారు అంటూ కూడా revanth reddy చెప్తా ఉన్నాడు.
గురికింద అంటే నేను ఎర్రగా ఉన్నా, మీద అంటే కింద గుద కింద నల్లగా ఉంటది గురుజిందకు. ఎప్పుడెప్పుడు ఎప్పుడెప్పుడు అంటే మరి సర్పంచ్ ఎలక్షన్ అయిపోయి సంవత్సరం అయిపోవాలి, సిగ్గు అనిపిస్తలేదా? సంవత్సరం అయిపోయింది, సర్పంచ్ వద్దు పెడతలేవు మరి 20 నెలల ఏం సిగ్గుచేరం ఉండాలి మాట్లాడనీకే.
20 నెలలు అవుతున్నది.
ఈ కాంగ్రెస్ నాయకులకు చెప్తున్నా, ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, ఆయన సీఎం కాదా రేవంత్ రెడ్డి కూడా చెప్తున్నా డైరెక్ట్.